Hi friends, welcome to Anjani Anju channel. మామిడికాయ క్యారెట్ తురుముకోవాలండి. క్యాబేజీ సన్నగా కట్ చేసుకోవాలి. అవి మొత్తం ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే నానబెట్టిన వేరుశనగ గింజలు వేసుకోవాలి. స్వీట్ కార్న్ వేసుకోవాలి. నేను స్వీట్ కార్న్ మటుకు కొంచెం ఉడకపెట్టానండి. అలాగే క్యాప్సికమ్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ లాగా సరదాగా తినడానికి బాగుంటుందండి ఇది. పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే నిమ్మకాయ ముందుగా పిండుకున్న నిమ్మకాయ జ్యూస్ కలుపుతున్నాను. మొత్తం కలుపుకోవాలి అన్నీ కలిపి. పచ్చి అన్ని వెజిటేబుల్స్ తింటే చాలా మంచిదండి. అలా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలుపుకొని బౌల్లో సర్వ్ చేసుకోవటమేనా. ఇది హెల్తీగా ఉంటుందండి, హెల్తీ ఫుడ్ ఇది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా చేసుకొని హెల్తీ ఫుడ్ని తినండి. Thank you.